మనతో పాటు ఈరోజు ప్రముఖ ఆస్ట్రాలజీ రవికుమార్ గారు మనతో పాటే ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే,
ఇది నా క్వశ్చన్ కాదు, చాలా మంది నోటంటే ఇది విన్నాను. సారీ, ఇది చూసే వాళ్ళు ఎవరైనా సరే పర్సనల్గా తీసుకోవద్దు, ఇది ఒక డౌట్ మాత్రమే.
చెప్పండి.
కొంతమంది ఏమంటున్నారంటే brahmins ఆడవాళ్ళని ఎవరిని కూడా చూడడం కానీ తాకడం కానీ వాళ్ళతో మిస్బిహేవియర్గా చేయడం కానీ అది కరెక్ట్ కాదు, అది దేవుడు ఒప్పుకోడు, దానివల్ల అష్టదరిద్రులు అవుతారు, నాశనం జరుగుతుంది, పతనానికి వెళ్తుంది అని అంటారు. అదంతా కూడా ఏమీ కాదు, మహిళలందరూ ఒకటే, brahmins అమ్మాయి అని, కాపుల అమ్మాయి అని, కమ్మోల అమ్మాయి అని అదేమీ లేదు. కాకపోతే brahmins అలా పెట్టడానికి ఒక కారణం ఏంటంటే మన ఆడవాళ్ళ జోలికి ఎవరు రారు అన్న ఒక దానితోనే brahmins ఆడపిల్లల జోలికి వెళ్ళకూడదు అని అంటారు తప్పితే దాని వెనకాతలు ఏ రీజను లేదు అని అనేసి కొంతమంది అంటూ ఉంటారు.
అవునవును,
సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? ఇది నిజమేనా లేకుంటే దీని వెనకాతలు ఏదైనా కారణం ఉందా?
ఇది నిజమే. దీని వెనక అసలు కారణం ఉంటుంది. మనకి 7 జనరేషన్స్ చూడమంటారు. ఎందుకు? ఒకప్పుడు జాతకాల్లో మ్యారేజ్ పాయింట్స్ లేవు, 7 జనరేషన్స్ చూడమంటారు. 7 జనరేషన్ నుంచి సేమ్ డిఎన్ఏ అయితే నెక్స్ట్ 7 జనరేషన్కి సీడ్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును.
అందులో ఇంకోటి ఏంటంటే brahmin కమ్యూనిటీ ఎప్పుడూ కూడా క్షత్రియులకు దగ్గరగా ఉంటారు. అంటే రాజులకు దగ్గరగా ఉండి చేసే వేద విద్యని వాటిలన్నింటినీ అభ్యసించి కొంత ఎలా చెప్పాలంటే అకల్ట్లో ప్రొటెక్షన్స్ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళ దాంట్లో మీరు ఎప్పుడైనా గమనించండి, మడికట్టు వంట అంటారు వాళ్ళకి.
అవును.
బ్యాడ్ థాట్స్ రాకుండా తడిబట్టతో వండేస్తారు. అంటే ఆడవాళ్ళకి ఎక్కువ అంటే థాట్స్ వైజ్ కొద్దిగా ఎక్కువ ఆలోచిస్తారు, లోతు ఉంటుంది. అంటే చూడండి, మెయిల్కి ధైర్యం ఉంటుంది, ఫీమేల్స్కి థాట్స్ ఎక్కువ ఉంటాయి, ప్లస్ వాళ్ళకి స్ట్రెంగ్త్ కూడా ఎక్కువ ఉంటుంది, అన్ని భరించే శక్తి అంటాం కదా.
అవును.
వాళ్ళకి థాట్స్ కూడా ఎలా ఉంచాలో అలా ఉంచి ప్రొటెక్షన్ ఎలా పెట్టుకున్నారు. వీళ్ళు బలమైన వాళ్ళు కాదు, brahmins స్ట్రాంగ్ పీపుల్ కాదు, బ్రెయిన్ వైజ్ స్ట్రాంగ్ పీపుల్, జ్ఞానం ఉన్న వాళ్ళు కదా. అందుకే జ్ఞానంతో ఏం చేశారంటే వాళ్ళు 7 జనరేషన్స్ని ప్రొటెక్ట్ చేసుకునే విధానాన్ని పొందుపరిచి ఉంచారు. ఎప్పుడైతే brahmin ఏడుస్తాడో ఆ ఏరియా టెంపుల్ సఫర్ అవుద్ది. దానివల్ల ఏంటంటే ఆ లేడీస్తో ఇచ్చేసినప్పుడు అది కర్స్ కింద చూపిస్తారు. మీకు శ్రావణ మాసం కథల్లో కూడా ఉంటుంది కదా, కార్తీక మాసం స్టోరీలో brahmin వైఫ్ కొద్దిగా ఇదయ్యారు, గుళ్ళో చంపేస్తారు కదా, ఆయన చంపి ఆత్మహత్య చేసుకుంటే అడుగుతారు స్వర్గానికి ప్రవేశం ఏంటని. అలాగే brahmins అంటే వర్ణ వ్యవస్థలో వాళ్ళు టాప్ కాబట్టి వాళ్ళకి ఒక డిఎన్ఏ ఉంటుంది, 7 జనరేషన్స్ డిఎన్ఏ. ఇప్పుడు లేదు, ఎందుకంటే కలియుగంలో పూర్తిగా వచ్చాం కదా, దానివల్ల ఇప్పుడు లేదు, కానీ ఉంటుంది వాళ్ళకి 7 జనరేషన్స్ ఉంటుంది.
అండ్ రెండో వచ్చేసి ఇందాకలా మీరు అంటుంటే పెళ్ళిళ్ళు జాతకాలు చూసి చేస్తారు, ఇవన్నీ ఉంటాయి కదా. మరి అంత జాతకాలు చూసి, గ్రహ ఫలాలు చూసి, ముహూర్తాలు పెట్టి ఈ జీవితం ఇక్కడతో ముందుకు వెళ్తుందని తర్వాతే కదా ముడివేస్తారు. మరి అంతా చేసి చూసి పెళ్లిళ్ళు చేసినా కూడా ఎందుకని ప్రెసెంట్ ఉన్న జనరేషన్ లో ఎక్కువ శాతం బ్రేకప్సే చూస్తున్నాం మనం. లైఫ్ లాంగ్ ఏ జంట కూడా కొంచెం కలిసి వెళ్తుంది అనుకునే లోపే అది ఎక్కడో ఒక రకంగా ఏదో ఒక బ్రేక్ వచ్చి విడిపోయే వాళ్ళనే చూసాం. మరి అంత అలా జాతకాలు చూసి పెళ్లిళ్ళు చేసినప్పుడు కూడా ఎందుకు విడిపోతున్నారు అంటారు? ఎక్కడ మిస్టేక్ అవుతుంది అసలు?
జనరల్గా ఆస్ట్రాలజీలో మనం అంటే మేజర్ పాయింట్ ఇది. జనరల్గా పాయింట్స్ లేవు ఈ మధ్యలో, అంటే ఒక 200 years back తీసుకొచ్చారు. 200 అది బాగా ఇంప్లిమెంటేషన్ 100 years back నుంచి చేస్తున్నారు. ఇది పొంతనలో అంటే ఇప్పుడు ఒక సబ్జెక్ట్ అనేది పుట్టిన తర్వాత డెవలప్ అవుతూ ఉంటుంది.
అవును,
ఆ డెవలప్మెంట్స్లోకి తీసుకొచ్చినట్టు ఇప్పుడు చేశారు. ఇప్పుడు ఒకప్పటికి ఇప్పటికి ఉన్న అంటే వ్యత్యాసం చూడండి. ఇప్పుడు ఫీమేల్స్ జాబ్ చేయొచ్చు, బయటకు రావచ్చు, అన్నీ చేయొచ్చు.
అవును.
అంటే వాళ్ళలో ఉన్న పూర్తి యోగం వచ్చేసింది బయటికి. వచ్చేసినప్పుడు మెయిల్ ఉన్నాడు. మెయిల్కి ఎలాగా ఫీమేల్ డిపెండెంట్ అయితేనే మెయిల్ యొక్క యోగం ఎక్కువ శాతం ఉంటుంది. ఇప్పుడు జనరల్గా మీరు బాగా ఓల్డ్ ఏజ్ నుంచి కనిపెట్టినా కూడా మెయిల్ వర్క్ చేయాలంటే మంచి ఫీమేల్ ఉండాలి.
అవును.
ఫీమేల్ పార్ట్నర్ ఉంటేనే మెయిల్ వర్క్ చేయగలరు. మనం కలియుగంలో కూడా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కోసమే కిందకు వచ్చి వెతికి మ్యారేజ్ చేసుకొని వెళ్తారు. అంటే ఏంటి ఫీమేల్ యోగం. ఇప్పుడు వాళ్ళ యోగాన్ని వాళ్ళు యాక్టివేట్ చేసుకుంటున్నప్పుడు మెయిల్ యోగం కొద్దిగా తగ్గుతుంది, మగాడి యొక్క యోగం తగ్గి డౌన్ అవుద్ది. ఈ డౌన్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇద్దరు సరి సమానమైన యోగస్తులు. ఇప్పుడు బ్రేక్స్ వస్తాయి. ఎందుకంటే ఎక్కువ మంది డైవర్స్ ఇస్తుంది అమ్మాయిలే. ఎందుకంటే నాకు హస్బెండ్ నచ్చడం లేదంటున్నారు. మీరు డైవర్స్ అనే టాపిక్ మాట్లాడిన దాంట్లో ఎక్కువ మంది మాకు హస్బెండ్తో కుదరటం లేదు, మాకు అంటే కాంపన్సేట్ చేయండి ఇలాగ వస్తుంది అమ్మాయిలే.
అంటే అబ్బాయిలు రావట్లేదు అని అంటారా?
మెజారిటీ ఎప్పటి నుంచో ఉన్నది కానీ తగ్గి ఉన్నారు కదా. అబ్బాయిలు అనేవాళ్ళు అవాయిడ్ చేయడం లేదు, ఎందుకంటే ఇంట్లో ఉండే వాళ్ళని వాళ్ళు ఏం అవాయిడ్ చేస్తారు? మీరు మామూలు చెప్పండి. బయటికి వెళ్ళి వర్క్ చేసుకొని అటు ఇటు తిరిగే వ్యక్తి ఇంట్లో ఉండే ఫీమేల్ని ఇబ్బంది పెట్టే రోజులు లేవు ఆ డేస్లో. వాళ్ళతో పెద్ద ఇవి లేవు. ఇప్పుడు వాళ్ళకి స్పేస్, వర్క్ అన్నీ మారాయి, ఈక్వల్ యోగాలు వచ్చాయి. జాతకరీత్యా శుక్రుడికి ఎంత బలం ఉందో కుజుడికి అంతే బలం ఉంది. ఇప్పుడు బ్రేక్ ఎవరిచ్చే హక్కులో ఉన్నారు ఎక్కువ? ఫీమేల్స్ ఉన్నారు. అందుకు మెజారిటీ పెరిగింది. అది అవునా కాదంటే ఆలోచిస్తే తెలుస్తుంది. ఎందుకంటే కరోనా టైంలో కూడా చాలామంది ఫీమేల్సే ఇచ్చారు, హస్బెండ్తో సెట్ అవ్వటం లేదని. ఇప్పుడు ట్రావెల్ కూడా అంతే కదా. ఇప్పుడు ఇద్దరు ట్రావెల్స్లో వీళ్ళు టాప్ ట్రావెల్ ప్రయారిటీ, వీళ్ళు కొద్దిగా ఈక్వల్, డిస్టర్బెన్స్ వస్తుంది, ఆబ్వియస్గా డిస్టర్బెన్స్ వస్తాయి. అలాగే మీకు జనరల్గా హెల్త్ వైజ్ రీసెర్చ్ చేసినా కూడా మగవాళ్ళలో కొద్దిగా ఏంటంటే సామర్థ్యం తగ్గింది, వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ పెరిగాయని ఈ మధ్యన రీసెర్చెస్ కూడా ఇచ్చున్నాయి. స్ట్రెస్ లెవెల్స్లో కంపేర్ చేస్తే వాళ్ళు హ్యాండిల్ చేయగలుగుతున్నారు, వీళ్ళు హ్యాండిల్ చేయలేరు. ఈ టైంలో యోగాలు కొద్దిగా సప్రెస్ అవుతాయి.
దానివల్ల ఏంటంటే మనం ఎప్పుడైనా ఈ పాయింట్స్ లేకపోతే రెగ్యులర్ లైఫ్ స్టైల్, ప్రకృతి అర్థం అవ్వకుండా జాతకం చెప్పకూడదు, మ్యాచింగ్స్ చూడకూడదు. ఎందుకంటే బిగ్ షాట్ ఫ్యామిలీస్ అన్నీ కూడా కంపేర్ చేసి పెద్ద పెద్ద సిద్ధాంతాలే పెట్టి పెళ్లి చేస్తున్నారు, కానీ బ్రేక్స్ అవుతున్నాయి. 6 మంత్స్ ఉంటున్నారు, 1 ఇయర్ దాటి బ్రేకప్స్ అవుతున్నాయి. మనం ఈ నేచర్ని అర్థం చేసుకున్నప్పుడు ఈ కంపాటబిలిటీ పనిచేయదనే విధంగా వెళ్ళిపోవచ్చు.